ఏకలవ్య ఎరుకల సంఘం మరియు న్యూ లైఫ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జిల్లెలగూడ చందన చెరువు కట్టపై మన మూల పురుషుల ఏకలవ్య విగ్రహం వద్ద చలివేంద్రాన్ని ప్రారంభం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి టీపీవైఎస్ రాష్ట్ర నాయకులు బదనపురం రఘు, రిటైర్డ్ బ్యాంక్ అధికారి కుతాడి శంకర్, రాస్తాపురం ఆనంద్, సీనియర్ జర్నలిస్ట్ దేవసరి పాండు, స్థానిక ఎరుకల సంఘం బాలాపూర్ మండల అధ్యక్షుడు రామకృష్ణ, కురకుల వెంకటేష్, రస్తపురం రామకృష్ణ వీరి సమక్షంలో ప్రారంభించారు. వారు మాట్లాడుతూ ఆదివాసీ ఎరుకల ప్రజల నేటికి అటవీ ప్రకృతిలో జీవిస్తూ ఈ దేశానికి మూలవాసులు, ప్రకృతి ప్రేమించే ఆదివాసులం గాలి, నీరు, అటవీ సంపద హక్కులను దక్కకుండా చేస్తున్న కేంద్ర రాష్ట్ర పాలకులు వ్యవహరిస్తున్న వారు అన్నారు.
ఇవాళ మూలవాసులం, ఆదివాసులం, ఏకలవ్య యొక్క వారసులం. మరి బాలాపూర్ చందన చెరువు కట్ట పైన మరి ఏకలవ్య పేరు పైన చలివేంద్రాన్ని కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి అనేకంగా మన గౌరవనీయులు పెద్దలు మరి కూతాడి శంకర్ గారు, అదేవిధంగా సీనియర్ జర్నలిస్టు మరి పాండు గారు, అదేవిధంగా ఏకలవ్య ఎరుకల సంఘం మరి బాలాపూర్ మండల అధ్యక్షుడు రామకృష్ణ గారు, అదేవిధంగా వారి కార్యవర్గంతో అందరూ సమిష్టిగా ఐక్యమత్యంతో మరి మానవ సేవనే మాధవ సేవ అనే విధంగా మరి ఏదైతే మనం పెద్దలు పూర్వీకులు చెప్పారో అదేవిధంగా మనము ఆదివాసులము ఈ యొక్క గాలి కానీ నీరు కానీ ప్రకృతిని ప్రేమించే వాళ్ళము. ఆ యొక్క మానవాళిని కాపాడడానికి అనేకంగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అదేవిధంగా తెలంగాణ ప్రదేశ్ ఎరుకల సంఘం కూడా మరి తెలంగాణ వ్యాప్తంగా కూడా అనేకంగా మరి యొక్క చలివేంద్రాల కేంద్రాలే కాకుండా అంబలి కేంద్రాలు అలాంటివి కూడా మరి ఈ యొక్క ఉగాది శుభ సందర్భంగా మరి తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా మనం ఏదైతే మన ప్రకృతిని ప్రేమిస్తామో ఆ ప్రకృతి మరి మనం ఆదివాసులం అటవీ ప్రాంతాల నుండి ఇలా మనం అందరం కూడా కలిసికట్టుగా ఇలాంటి యొక్క సేవా కార్యక్రమాలని ఇలా చలివేంద్రాన్ని ఏకలవ్య పేరు పైన మరి యొక్క చందన చెరువు కట్ట పైన మరి మనం పేదలకు ప్రజలకు దాహాన్ని తీర్చే విధంగా మన యొక్క కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా మరి ఉభయ తెలుగు రాష్ట్రాలు ఉన్న సబ్బండ కులాలకు సబ్బండ వర్గాలకు కూడా ఈ యొక్క ఉగాది శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జై కుర్రు, జై ఏకలవ్య.